శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ భరద్వాజ గురుదేవుల ఎనభై ఆరవ జయంతి మహోత్సవం సందర్భంగా వారి లీలా వైభవాన్ని కడపకు చెందిన శ్రీమతి రాజేశ్వరి గారి అనుభవం ద్వారా స్మరించుకుందాము. శ్రీమతి రాజేశ్వరి గారు థామస్ రెడ్డి గారి భార్య. మహాత్ముల ముద్దు బిడ్డడు, గ్రంథరచయితగా థామస్ రెడ్డి గారు అందరికీ సుపరిచితులే. ఆయన పూజ్యశ్రీ మాస్టర్ గారి విద్యార్థి కూడా. ఆయనకు మాస్టర్ గారు అంటే చాలా ఇష్టం, ఎంతో భక్తి, గౌరవం. వీరి వివాహం అయిన తర్వాత ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనానికి వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు. అప్పటికి రాజేశ్వరి గారికి పూజ్యశ్రీ మాస్టర్ గారి మీద సంపూర్ణమైన భక్తి, గౌరవాలు ఇంకా ఏర్పడలేదు. థామస్ రెడ్డి గారు అంతగా అభిమానించే వ్యక్తి ఎలా ఉంటారో చూద్దామని మాత్రమే రాజేశ్వరి గారు పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనానికి వెళ్ళారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు చాలా ఆనందంగా వాళ్ళిద్దరిని ఆహ్వానించి వాళ్ళిద్దరితో చాలా ఆదరంగా వ్యవహరించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి ఇంట్లో ప్రసాదం స్వీకరించే అదృష్టం కూడా వారికి ఆ రోజు దక్కింది. అప్పుడు మాస్టర్ గారు ఇంకా బాబా గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. మాట్లాడితే ఆయన చెప్పింది విన్న తర్వాత రాజేశ్వరి గారు మాస్టర్ గారితో అన్నారు, ఏమో సార్, నాకు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వీళ్ళంటే చాలా ఇష్టం, నాకు ఇంకే దేవుణ్ణి పూజించాలనిపించదు అని చెప్పారు. అది విని మాస్టర్ గారు, ఇప్పుడు అలాగే అంటావులే, తర్వాత థామస్ రెడ్డి కన్నా బాబాకు నువ్వే పెద్ద భక్తురాలు అయిపోతావు అన్నారన్నమాట. అది విని రాజేశ్వరి గారు, అలా మాత్రం జరగదు సార్, అసలు మా ఇద్దరి అభిప్రాయాలు ఇంతవరకు కలవనే లేదు, ఎవరి దారి వారిదిలాగే ఉంటుంది, అసలు ఎంతకాలం కలిసి ఉంటామో కూడా నాకు అనుమానంగానే ఉంది అని చెప్పారనమాట. అప్పుడు మాస్టర్ గారు నవ్వి, అదేం లేదమ్మా, మీ ఇద్దరు ఎప్పుడూ చక్కగా కలిసి ఉంటారు అన్నారు. అప్పుడు రాజేశ్వరి గారు, మాస్టర్ గారు, నా మనసులో ఒక ప్రశ్న ఉంది, అడగమంటారా అన్నారు. మాస్టర్ గారు అడగమన్నారు. అప్పుడు రాజేశ్వరి గారు అడిగారు, బాబాకి అన్నీ తెలుసని అంటారు కదా మాస్టర్ గారు మీరు, అలా అయితే బాబా నాలాంటి వ్యక్తిని ఇంత భక్తులైనటువంటి థామస్ రెడ్డి గారికి భారీగా అసలు ఎందుకు ఎన్నుకున్నారు అని అడిగారు. అప్పుడు మాస్టర్ గారు నవ్వి ఇలా చెప్పారు, అమ్మా, నీ జీవితంలో బాబా ప్రవేశించడానికి థామస్ని బాబా నీకు భర్తగా ఇచ్చాడు. బాబాతో నీకు జన్మ జన్మల నుంచి సంబంధం ఉంది. ఈ జన్మలో నువ్వు మర్చిపోయావు కాబట్టి అది గుర్తు చేయటానికి నీకు థామస్ రెడ్డి గారితో వివాహం జరిపించారు బాబా. కాబట్టి మీ ఇద్దరూ అస్సలు విడిపోయే ప్రశ్నే లేదు అన్నారు. అయినా ఆవిడికి నమ్మకం లేదు. మాస్టర్ గారి వైపు చూసి, సరే చూద్దాంలేండి మాస్టర్ గారు అని చెప్పేసి ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు తెలియకుండానే ఆమెలో ఎంతో మార్పు వచ్చింది.
ఇంటికి రాగానే పూజ్యశ్రీ మాస్టర్ గారు రాసినటువంటి సాయి లీలామృతం, ఇతర గ్రంథాలు పారాయణ చేయటం మొదలుపెట్టారు. స్కూల్కి వెళ్ళడం, పిల్లల్ని చూసుకోవడం, దాంతోపాటు ఏమాత్రం సమయం ఉన్నా సరే మాస్టర్ గారు రచన చదువుతూ ఉండటం, ఇదే జీవితంగా మారిపోయింది. నెమ్మది నెమ్మదిగా మాస్టర్ గారు ఎంత గొప్పవారో, బాబా ఎంత గొప్పవారో అర్థం అవటం మొదలుపెట్టింది. అప్పటి నుంచి చాలాసార్లు వీరు మాస్టర్ గారి దర్శనం చేసుకున్నారు. తర్వాత వీళ్ళు మైలవరం డ్యాంలో పనిచేస్తున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి బాబా గుడిలో సత్సంగాలు చేయమని మాస్టర్ గారు ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం వాళ్ళు అక్కడ సత్సంగాలు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు సాయి సన్నిధి గ్రంథం ఆవిష్కరణ కూడా అక్కడే జరిగింది. ఆ సందర్భంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు అక్కడికి వెళ్ళారు. వెళ్తే అప్పుడు వీళ్ళు ఆహ్వానించుకుని ఇంటికి చక్కగా మాస్టర్ గారిని పూజించుకుని సేవించుకున్నారు. ఈ లీల ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. పూజ్యశ్రీ మాస్టర్ గారు సర్వజ్ఞులు. వారికి భక్తుల జన్మజన్మ వృత్తాంతాలు స్పష్టంగా తెలుసు. మాస్టర్ గారు చెప్పినట్లుగానే రాజేశ్వరి గారు చాలా మంచి బాబా భక్తురాలుగా మారిపోయారు. దీనికి నాంది మాస్టర్ గారు థామస్ రెడ్డి గారి జీవితంలో ప్రవేశించడం, తద్వారా థామస్ రెడ్డి గారు బాబా మార్గంలో నడిచేలా చూడటం. ఆ తర్వాత బాబా రాజేశ్వరి గారిని థామస్ రెడ్డి గారికి భార్యగా ఎంచుకున్నారని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పడమే కాక అందుకు కారణం కూడా స్పష్టంగా చెప్పారు. అంటే బాబా ఏ పని ఎందుకు చేస్తున్నారో మాస్టర్ గారికి స్పష్టంగా తెలుసు. అంతేకాదు, భక్తుల పూర్వజన్మ వృత్తాంతాలు, జరగబోయేది అంతా తెలుసు. అంటే మాస్టర్ గారి హృదయమే సాయి, సాయి హృదయమే మాస్టర్ గారు. ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి ఏకత్వం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాదు, తమ అవతార కార్యంలో ముఖ్యమైనటువంటి గ్రంథమైన సాయి సన్నిధి గ్రంథావిష్కరణలో వీరిద్దరికీ సేవను ప్రసాదించారు. మహాత్ముల ముద్దు బిడ్డడు గ్రంథాన్ని రచించేటటువంటి సేవను అనుగ్రహించారు. బాబా పూజ్యశ్రీ మాస్టర్ గారు జన్మ జన్మలుగా తమ భక్తులు ఉద్ధరిస్తారని ఈ లీల ద్వారా మనం తెలుసుకోవచ్చు. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ్ మహారాజ్ కీ జై.